నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో CM Chandrababu, deputy CM Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యే జీవి, మాజీ ఎమ్మెల్యే మక్కెన. వైసీపీ ప్రభుత్వం ఇసుకతో కోట్లు దండుకున్నారంటూ జగన్ పై జీవి ధ్వజం. ఇసుక డంప్ నుంచి ఉచిత ఇసుకను మాజీ ఎమ్మెల్యే మక్కెనతో కలిసి ప్రారంభించిన వినుకొండ ఎమ్మెల్యే జీవి. పేదల భవన నిర్మాణ కార్మికుల జీవితంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వెలుగులు నింపారంటూ హర్షం వ్యక్తం చేసిన జీవి. డాక్టరేట్ పొందిన జాతీయ చిత్రకారుడు వజ్రగిరి జస్టిస్ అవార్డు గ్రహీత డాక్టరేట్ జస్టిస్ కు అభినందనల వెల్లువ. ఇచ్చిన మాట ప్రకారం భవన ఉచిత ఇసుక పాలసీని ప్రవేశపెట్టిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు వినుకొండ మార్కాపురం రోడ్డులో ఉన్న ఇసుక డంప్ నుంచి మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో కలిసి ఇసుకను ప్రారంభించిన వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులకు ధన్యవాదాలు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇసుకను పేదలకు అందకుండా చేసి జగన్మోహన్ రెడ్డి కోట్లు దోచుకున్నాడని ఆరోపిస్తూ, అటువంటి ఇసుక విధానాన్ని మారుస్తూ చంద్రబాబు నాయుడు ఇసుకను ఉచితం చేసి పేదలకు, భవన నిర్మాణ కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపినందుకు హర్షం వ్యక్తం చేశారు.
కార్మికులు ఇంత ఆనందంగా ఉంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు సుమారు 6 నెలల పాటు అసలు ఇసుక అనేది ఇవ్వకుండా చేసి బ్లాక్ మార్కెట్లో డిమాండ్ పెంచుకొని ఆ రోజు భవన నిర్మాణ కార్మికుల ఆత్మహత్యలకి కారకుడయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అదే ఇసుక ఉచిత ఇసుక ఇచ్చి రాష్ట్రంలో 40 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులకు ఈరోజు ఉపాధి కల్పిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి దోపిడీ పాలనకి, చంద్రబాబు గారి పాలనకి నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉంది. ఈ ఇసుక విధానాన్ని సమగ్రంగా ప్రతి నియోజకవర్గంలో అమలు చేస్తాం. చంద్రబాబు గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తాం.
శుభ్రమైన త్రాగునీరు తీసుకుంటూ చేతులను సబ్బుతో కడుక్కోవటం తదితర జాగ్రత్తల ద్వారా వ్యాధిని అరికట్టవచ్చునని సూచనలు చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్ ఉచిత ఇసుక విధానాన్ని మార్చి పేదలకు, భవన నిర్మాణ కార్మికులకు ఇసుక అందకుండా చేసి కోట్లు దండుకున్నారని వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఘాటైన విమర్శలు చేశారు.
పేదలకు, భవన నిర్మాణ కార్మికులకు అందకుండా పోయిన ఇసుకను ఉచితంగా ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో వినుకొండ ఏనుగుపాలెం రోడ్డులో ఏర్పాటు చేసిన చిత్రపటాలకు పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులకు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావులకు కార్మిక సంఘం నాయకులు చంద్రపాటి శైదాతో పాటు మరికొంతమంది ఘనంగా సత్కరించి అభినందించారు. ఇచ్చిన హామీలు అమలు చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులకి మక్కెన మల్లికార్జునరావు ధన్యవాదాలు తెలిపారు.
నెంబర్ 43 విడుదల చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి పేదల కోసం మళ్ళీ ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు భవన నిర్మాణ కార్మికులందరూ కలిసి పాలాభిషేకం చేసినందుకు భవన నిర్మాణ కార్మికులందరినీ అభినందిస్తున్నా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గతంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో దోపిడీ ఇసుక పాలసీ మార్చి ఉచిత ఇసుక విధానాన్ని మార్చేసి దోపిడీ విధానం తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. 50,000 కోట్లకు పైగా దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. పాలసీని అడ్డం పెట్టి అక్రమంగా దోచుకున్నారు, ఎక్కువ రేట్లకు అమ్ముకున్నాడు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి దోపిడీ వలన గృహ నిర్మాణం దెబ్బతింది రాష్ట్రంలో. ఓ పక్క ఇళ్ళు ఎక్కువ శాంక్షన్ చేయలేదు, మరో పక్క ఇళ్ళకి ఇసుక దొరకని పరిస్థితి, బ్లాక్ మార్కెట్లో ఇసుక కొనుక్కునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పాలనలో చూసాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక విధానం ద్వారా జీవో నంబర్ 43 ఇష్యూ చేసినందువలన ఈరోజు ప్రజలందరికీ లబ్ధి చేకూరుతా ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలు ఇళ్లు కట్టుకోవడానికి ముందుకు వచ్చారు. అలాగే దీనివల్ల పేదవాడికి తక్కువ ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఖర్చుతో ఇసుక దొరుకుతూ ఉంది. రూపాయి ఖర్చు పెట్టి కొనుక్కునే పని లేకుండా కేవలం ట్రాన్స్పోర్ట్ ఖర్చులతోటి ఈరోజు ఇసుక తీసుకెళ్ళిపోతా ఉన్నారు పేదవాళ్ళందరూ కూడా. ఈరోజు ఇసుక కార్యక్రమాన్ని, ఇసుక పేదలకి ఉచితంగా ఇసుక అందించే కార్యక్రమాన్ని కూడా వినుకొండలో ఉన్నటువంటి డంపులో ఉన్న ఇసుక పేదలకు ఉచితంగా ఇస్తున్నాము. అదేవిధంగా ఈరోజు భవన నిర్మాణ కార్మికులు చాలా దెబ్బతిన్నారు వైసీపీ ప్రభుత్వంలో.
చేతి నిండా పనులు లేక ఆకలి బాధలతోటి అల్లల్లాడిపోయారు భవన నిర్మాణ కార్మికులు జగన్మోహన్ రెడ్డి పాలనలో. అందుకే ఈరోజు భవన నిర్మాణ కార్మికులు పాలాభిషేకం చేశారు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి కంటే. దాని ఉద్దేశం వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు ఈరోజు. చేతి నిండా పని దొరుకుతుందనే ఆనందం, పేదవాళ్ళకి ఇల్లు కట్టి పెడుతున్నాం అనేటువంటి సంతృప్తి ఈరోజు భవన నిర్మాణ కార్మికుల ముఖాల్లో ఈరోజు ఆనందం చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాగ్దానాలు, చంద్రబాబు గారు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఒక్కొక్కటి నెరవేరుస్తూ ముందుకెళ్తున్నందుకు ఈరోజు ప్రజలందరూ హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ పాలసీని సమర్థవంతంగా దీన్ని అమలు చేస్తాం.
చాలా సంతోషం. ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈ రోజున ప్రభుత్వం వచ్చిన తర్వాత నెరవేర్చుకుంటూ ఈ రోజున ముందుకు పోతూ ఉన్నారు. మరి మొన్ననే చూసాం, ఏదైతే 4,000 రూపాయల పెన్షన్ 3,000 కలిపి 7,000 ఇచ్చారు, వికలాంగులకు 6,000 ఇచ్చారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో బాధల్లో ఉన్నటువంటి వారికి 10 నుంచి 15,000 ఇచ్చారు. ఈ రోజు చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇసుక విధానాన్ని ఈ రోజు నుంచి అమలు పరుస్తున్నారు. మరి ఈ ఇసుక వల్ల గత 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది కార్మికులతో పాటు పేదవారైనటువంటి ఇల్లు నిర్మించుకుంటే వారందరూ కూడా ఇబ్బందులు పడ్డారు. వాటన్నిటిని తొలగించే విధంగా ఈరోజు మంచి నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారికి మరి కార్మికుల తరఫున, పార్టీ తరఫున, నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మొన్న వైసీపీకి రాకముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎలా దొరికిందో ఇసుక తెలుగుదేశం ప్రభుత్వంలో, మరి వైసీపీ వచ్చిన తర్వాత 30 లక్షల కాడి నుంచి 40 లక్షల మంది రోడ్డున పడ్డారు కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, పిల్ల జల్ల ఆడలు మొత్తం కూడా 40 లక్షల దాకా రోడ్డున పడ్డారు. వందల మంది చనిపోయారు, వందల మంది చనిపోయారు. ఆ రోజు ఇసుకే కావాలంటే దొరికేది కాదు ఈ వైసీపీ ప్రభుత్వంలో. బంగారం కంటే ఎక్కువ ధర పలికిచ్చి నాశనం చేశారు. ఆ పింఛను 7,000, 3,000 ఒకటి, 4,000 ఒకటి, 7,000 తీసుకొని ఎంత ఆనందపడుతున్నారు, డ్యాన్సులు వేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, ఎంత సంతోషంగా ఉంటారు. ఆ రకంగా రాబోయే రోజుల్లో మన చంద్రబాబు నాయుడు గారు ఈ 5 కాదు ఇంకా 10 ఏళ్ళు ఈ ప్రభుత్వం ఉండాలని మనసారా కోరుకుంటూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
గ్రామాలను అభివృద్ధి చేయటమే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని ఈపూరు మండలం వనికుంట గ్రామంలో గ్రావెల్ రోడ్డు నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా వనికుంట గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులను గ్రామస్తులు, నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. గ్రావెల్ రోడ్డు శంకుస్థాపనకు కొబ్బరికాయ కొట్టి జేసీబీతో పనులను ప్రారంభించి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. గ్రామాలలో రోడ్ల అభివృద్ధికి, పారిశుద్ధ్య పనులకు, మంచినీటి సౌకర్యాలకు పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు ప్రభుత్వం అందిస్తుందని, ఉచిత ఇసుకను అందిస్తున్న సీఎం చంద్రబాబుకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వం గ్రామాభివృద్ధికి చేస్తున్న చేయూత కార్యక్రమాలను గ్రామంలో పార్టీలకు అతీతంగా గ్రామాభివృద్ధికి గ్రామస్తులంతా సహకరించాలని ఆయన ఆకాంక్షించారు. వినుకొండ పట్టణానికి చెందిన జాతీయ చిత్రకారుడు వజ్రగిరి జస్టిస్ గౌరవ డాక్టరేట్ పొందారు. వజ్రగిరి జస్టిస్ తన 40 సంవత్సరాల చిత్రకళ, ఆధ్యాత్మిక సేవా రంగాలలో సాధించిన 52 అవార్డులు, రివార్డులు, ఎన్నో చిత్రాలు, రికార్డులు, సర్టిఫికెట్స్ ను థీసిస్ గా సమర్పించి లోగోస్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ వారి ద్వారా గౌరవ డాక్టరేట్ పొందారు. యూనివర్సిటీకి చెందిన బిషప్ మోసెస్ గత ఆదివారం ఉదయం వినుకొండ విచ్చేసి జస్టిస్ అవార్డులు, చిత్రాలు తదితర విశేషాలు పరిశీలించారు. ఎఫ్రాయిము చర్చిలో ఏర్పాటు చేసిన సభలో గౌరవ డాక్టరేటును అందజేశారు. పలువురు పట్టణ రాజకీయ ప్రముఖులు, కవులు, కళాకారులు, పాస్టర్లు, ఉపాధ్యాయులు, న్యాయవాదులు జస్టిస్ ను అభినందించారు. వినుకొండ పట్టణ స్థానిక 5వ వార్డు ఎలిమెంటరీ స్కూల్లో శివశక్తి ఫౌండేషన్ సౌజన్యంతో చింతల చెరువు రఘు మాస్టారు ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు నోట్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రఘు మాస్టర్ మాట్లాడుతూ శివశక్తి ఫౌండేషన్ వారు గత 20 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల గురించి తెలియజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న 5వ వార్డు కౌన్సిలర్ పోలూరి అంజలిదేవి కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు.
మాస్టర్లకి, టీచర్ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా నమస్కారములు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఇప్పుడు శివశక్తి లీలా ఫౌండేషను లీలావతి మేడం గారు పుస్తకాలు పంపిణీ చేయడానికి పంపించారు రఘు మాస్టర్ గారి చేత. ఇప్పుడు పుస్తకాలు పంపిణీ చేస్తున్నాను. పిల్లలందరూ బాగా చక్కగా చదువుకొని వృద్ధిలోకి రావాలని నా కోరిక. అందరూ బాగా చక్కగా చదువుకొని మంచిగా ఉండాలి.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.